Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ పాలక్ రైస్. పాలక్ రైస్ని పది నిమిషాలలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు కట్టల పాలకూరని తీసుకున్నాను. కాడలు లేకుండా కట్ చేసుకొని రెండు మూడు సార్లు వాటర్తో ఇసుక ఏం లేకుండా నీట్గా వాష్ చేసుకున్నాను. ఆకుకూరలని చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో ఈ పాలకూరని వేసుకొని మెత్తగా పేస్ట్ చేయాలి. పాలకూరని పేస్ట్ చేసే అప్పుడు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పాలకూరలో ఉండే వాటర్ సరిపోతుంది. చూడండి, పేస్ట్ చేశాక ఇలా వస్తుంది. దీనిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మీ దగ్గర ఏమేమి మసాలాలు ఉంటే అవన్నీ ఒక్కొక్కటి వేసుకోండి. ఒక రెండు బగారా ఆకులు, హాఫ్ స్పూన్ జీరా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం రంగు మారిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పచ్చిధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాల పొడి ఆప్షనల్, వేసుకోకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూరని దీనిలో వేసుకొని లో ఫ్లేమ్ పైన రెండు మూడు నిమిషాల పాటు చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ అడుగు అంటకుండా ఉండేలాగా చూసుకోండి. పాలక్ రైస్లో కారం పొడి మాత్రం అసలు వాడకండి, టేస్ట్ మొత్తం మారిపోతుంది. కేవలం పచ్చిమిర్చినే వేసుకోవాలి. మీ టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోండి. ఆయిల్ తేరేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పొడిని వేసుకోండి. గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత అప్పుడే వండిన అన్నంని వేసుకొని గ్రేవీ మొత్తం అన్నంకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. పాలక్ రైస్కి అన్నం పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుంది. మిగిలిపోయిన అన్నంతో కూడా పాలక్ రైస్ని చేసుకోవచ్చు, కానీ అప్పుడే వండిన అన్నంతో చేస్తే టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుంది. కొందరికి పాలకూర అంతగా నచ్చదు, అలాంటి వారికి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.
లంచ్ బాక్స్లోకి ఇది ఒక బెటర్ రెసిపీ. మార్నింగ్ టైంలో హడావిడిగా ఉండేవాళ్ళు దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఇంతేనండి, వేడి వేడి పాలక్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని.